ఏదో దేశపు రాజు మనసులో వైరాగ్యం కలిగి రాజ్యం సంసారం అన్నీ వదిలి సన్యాసయి అడవిలో నించొని ఘోర తపస్సు చేయటం మొదలుపెట్టాడు. అది చూసిన ఒక బాటసారి భగవాన్ మహావీరుని దగ్గరికి వెళ్ళి, భగవాన్, ఫలానా రాజు అన్నీ విడిచి ఘోర తపస్సు చేస్తున్నాడు. అతడు ఈ క్షణంలో చనిపోతే అతనికి సద్గతి కలుగుతుంది కదా అని అడిగాడు. దానికి మహావీరుడు, లేదు, ఈ క్షణంలో చనిపోతే అతడు ఘోర నరకానికి పోతాడు అని చెప్పాడు. కొద్దిసేపటి తర్వాత మరొక వ్యక్తి మరో వార్త తీసుకొచ్చి, తపస్సు చేస్తుండిన ఫలానా రాజు చనిపోయాడు అని చెప్పాడు. మహావీరుడు, ఓ చనిపోయాడా, అతడు సద్గతి పొందాడు అని చెప్పాడు. అరే, కొద్దిసేపటి క్రితమే అతడు చనిపోతే నరకానికి పోతాడని చెప్పాడు కదా, ఇప్పుడు సద్గతి పొందాడని చెబుతున్నాడే. అలాంటి వ్యక్తి అబద్ధాలు చెప్పడు, వివరిస్తాడు. మొదటిసారి ఆ వ్యక్తి ఘోర తపస్సు చేస్తున్నాడు అనే సందేశం రాగానే నేను నా దివ్య దృష్టితో అతని మనసు ఏ స్థితిలో ఉందో తెలుసుకున్నాను. ఆ సమయంలో అతని మనసు ఎంతో కోపంతో, ద్వేషంతో నిండి ఉంది. ఎందుకంటే తపిస్తుండగా తన ముందు నుండే తన శత్రు సైన్యం తన రాజ్యం పైన దండయాత్ర చేయడానికి పోతున్నది. ఆ శత్రు సైన్యంపై ఎంతో కోపం, ద్వేషం కలిగాయి. అవి నరకానికి చెందిన భావనలు కదా. జీవిత చివరి క్షణాలు ఇలాంటి కోపము, ద్వేషాలతో నిండి ఉంటే అవి నరకానికి చెందిన తరంగాలు కాబట్టి ఆ క్షణంలో చనిపోయి ఉంటే అతడు నరకానికే పోయేవాడు. కొద్దిసేపటికి అతనికి తెలివి వచ్చింది. నేనేం చేస్తున్నాను? నేను నా మనసును సమతలో నిలపాలి కదా. బయటి విషయాలతో నాకేం పని? నా మనసులో ఏం జరుగుతోంది? కోపం పుట్టింది కదా. ఈ కోపాన్నే చూస్తూ చూస్తూ నా మనసును కోపం నుండి విముక్తి చేసుకోవాలి అనుకుంటూ పని చేయటం మొదలుపెట్టాడు. తన మనసు సమతలోకి తెచ్చుకున్న స్థితిలో అతడు చనిపోయాడు. చనిపోయిన సమయంలో అతని మనసులో కోపం, ద్వేషం లేవు అని గమనించాను. కాబట్టే అతడు సద్గతి పొందాడు అన్నాడు. రెండు పరిస్థితులలోనూ శరీర స్థాయిలో అతడు ఒకే విధంగా తపస్సు చేస్తున్నాడు. మనసులో కోపం పుట్టించుకుంటూ కూడా శరీరాన్నెంతో కష్టపెడుతూ నిలబడే తపస్సు చేస్తున్నాడు. అలాగే మనసును సమతలో నిలిపి చనిపోయినప్పుడు కూడా అలానే తపస్సు చేస్తున్నాడు. కాబట్టి శరీరాన్ని కష్టపెట్టడం ద్వారా నాలోని మలినాలు తుడుచుకుపోతాయి అనుకుంటే దారి తప్పినట్లే. నిజంగా ధర్మం అంటే ఏంటో, సాధన ఎలా చేయాలో దొరకనప్పుడు దిక్కుతోచక ప్రజలు ఇటువంటి అర్థం లేని పనులు చేస్తారు.